నమస్తే అండి, welcome back to our channel. ముందుకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. ఈ వీడియోలో 1000 స్తంభాల గుడి గురించి చూద్దాం. ఈ 1000 స్తంభాల గుడి తెలంగాణ రాష్ట్రంలోని చారిత్రాత్మక దేవాలయం. ఇది 11వ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవునిచే చాళుక్యుల శైలిలో నిర్మించబడి కాకతీయ సామ్రాజ్య కళాపిపాసకు, విశ్వబ్రాహ్మణ శిల్పలు పనితనానికి మచ్చుతునకగా భావితరాలకు వారసత్వంగా మిగిలింది. ఇది వరంగల్ నుండి సుమారు 5 కిలోమీటర్ల దూరంలోని హనుమకొండలో ఉంటుంది. కాకతీయుల శిల్ప కళాశైలితో అలరారే ఈ త్రికుటాలయంలో నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన అర్చమూర్తిగా లింగరూపంలో భక్తుల పాలిట కొంగు బంగారమై కొలువైనాడు. ఆలయ ముఖమండపానికి ఉత్తరాభిముఖమైన నందీశ్వరుని విగ్రహం నల్లరాతితో మలచబడినదై కళ్యాణ మంటపానికి ప్రధాన ఆలయాలకు మధ్య ఠీవిగా దర్శనమిస్తుంది. ప్రధాన ఆలయం నక్షత్రాకార మండపంపై రుద్రేశ్వరుడు, విష్ణు, సూర్యభగవానులకు వరుసగా తూర్పు, దక్షిణ, పడమరలకు అభిముఖంగా 3 ఆలయాలు ఏకపీఠంపై అద్భుతమైన శిల్పకళలతో మలచబడినవి. ప్రస్తుతం శివయ్యని మాత్రమే దర్శించుకుంటున్నాం. విష్ణుమూర్తి, సూర్యభగవానులు గర్భగుడిలో లేరు. ఆలయ ప్రాంగణంలో మారేడు, రావి, వేప వృక్షాలు భక్తుల సేద తీరుస్తాయి. ఆలయ వాయువ్య దిశలో వాయుపుత్ర అభయాంజనేయ స్వామి, నాగ ప్రతిమలు కొలువై ఉన్నవి. నందీశ్వరుడికి ఎదురుగా ఉత్తర దిశగా ద్వారపాలకులుగా ఉన్నట్లుగా నిలిచిన గజ శిల్పాలను దాటి సభా మండపంలోనికి వెళ్ళిన పిదప విఘ్నేశ్వరుని అర్చించి భక్తులు రుద్రేశ్వరుని దర్శిస్తారు. పేరులోనే స్పష్టమవుతున్నట్లు ఇది 1000 స్తంభాలతో నిర్మితమైన దేవాలయం. అయితే 1000 స్తంభాలను గణించడం కష్టమైన పనే. కొన్ని విడిగా, ప్రత్యేకంగా కనిపించినప్పటికీ కొన్ని కలిసిపోయి ఉంటాయి. ఆలయ వేదిక వద్ద కొన్ని సుస్పష్టంగా కనిపిస్తాయి. ఈ గుడి 1000 స్తంభాలతో నిర్మితం కావడం మాత్రమే కాదు, ఇక్కడ మరో విశిష్టత ఉంది. ఈ స్తంభాలపై నాణాలతో కానీ ఏదైనా లోహంతో కానీ తాకించినట్లయితే సప్తస్వరాలు, లయబద్ధమైన మధుర సంగీతాలు వినిపిస్తాయి.